చాలా మంది చాలా థియరీలు చెప్తున్నారు. ఈ Air India flight missing crash అయ్యి దాదాపు మూడు వందల మంది చనిపోయారు. రెండు వందల నలభై ఒక్క మంది ఫ్లైట్లో ఉన్నోళ్ళు, బయట ఒక డెబ్బై మంది వరకు బయట స్టూడెంట్లు, మెడికల్ స్టూడెంట్లు, బీజే మెడికల్ కాలేజీ హాస్టల్లో ఉండే మెస్లో భోంచేస్తున్న స్టూడెంట్లు. ఇంకా కూడా రోజు రోజుకి కొంతమంది చాలా సివియర్గా ఉంది, వాళ్ళు కూడా ప్రాణాలతో ఉంటారా లేదన్న సందేహాలు అయితే వస్తున్నాయి. డెడ్ బాడీలు కూడా నిన్న కూడా ఒకటి దొరికింది, ఇంకా ఒక రెండు డెడ్ బాడీలు దొరికే అవకాశం ఉంది, మిస్ అయ్యారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రకరకాల కారణాలు అన్వేషిస్తున్నారు. సో నేను నిన్న కూడా కొన్ని కారణాలు చెప్పాను. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మెయింటెనెన్స్, ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్ గురించి నిన్న నేను చెప్పాను. అంటే ఆ ఫ్లైట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని తర్వాత మెయింటెనెన్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్పాను. ఇప్పుడు ఒక కొత్త న్యూస్ బయటకు వస్తుంది. అదేంటంటే అసలు ఆ ఎయిర్పోర్టే సరిగా లేదు, ఎయిర్పోర్టు మెయింటెనెన్స్ సరిగా లేదు. ముఖ్యంగా అదానీ చేతిలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్టు మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం, దాని ప్లేస్మెంటు సరిగా లేకపోవడం, దాన్ని మార్చాలని ఎప్పటి నుంచో డిమాండ్లు ఉన్నా మార్చలేకపోవడం, రకరకాల ఇష్యూస్ విత్ ఇన్ the ఎయిర్పోర్ట్లో ఉన్నాయి. ఇది ఇవి కూడా ఈ ఫ్లా ఫ్లైట్ క్రాష్కి కారణము. రెండోది, ఇంత పెద్ద ప్రమాదం జరగడం కో వెనుక ఆల్రెడీ పైలట్ సుమిత్ సబర్వాల్ కూడా పలుమార్లు హెచ్చరించాడు అని వాళ్ళ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఒక పెద్ద రైటప్ని వాట్సాప్లో అందరికి పంపిస్తున్నారు. సో దీని మీద చాలామంది ఎయిర్పోర్ట్లో ఉండే ప్రాబ్లమ్స్ మీద కూడా డీటెయిల్గా డిస్కషన్స్ అయితే మొదలైనవి. సో ఇప్పటివరకు మనకు తెలిసిన ప్రకారం అసలు ఎయిర్పోర్టు అదానీ చేతులకు వచ్చినాక దీని మెయింటెనెన్స్ ఏంటి, దీంట్లో ప్రధానంగా కాంక్రీట్గా ఏ ఏ లోపాలు ఉన్నాయి, ఈ లోపాలు ఏమన్నా ఈ ఎయిర్ ఈ ఫ్లైట్కి క్రాష్కి ఏమన్నా కారణం అయ్యిండొచ్చా అనే యాంగిల్లో మనం పరిశీలిద్దాం. మామూలుగా మన దేశంలో మొత్తం నాలుగు వందల ఎనభై ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయన్నమాట. అంటే ఇంటర్నేషనల్, డొమెస్టిక్ కలిపి ఎయిర్పోర్ట్ అండ్ ఎయిర్ స్ట్రిప్స్ అంటారు. ఎయిర్ స్ట్రిప్స్ మొత్తం కలిపి నాలుగు వందల ఎనభై ఏడు ఉన్నాయి. అందులో నలభై నాలుగు ఎయిర్పోర్ట్లు, నలభై నాలుగు ఎయిర్పోర్ట్లు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు. అందులో ముప్పై మూడు ఏమో ఫుల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే పదకొండు ఏమో లిమిటెడ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. అంటే కొన్ని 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 సర్వీసులకు మాత్రమే వాటిని వాడుతుంటారు. సో ఇంకా మిగిలిన నూట పదమూడు, ఇందులో నూట మూడు ఏమో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లు అయితే పది ఏమో కస్టమ్స్ ఎయిర్పోర్ట్స్. ఇవి బేసిక్గా అంటే మొత్తం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ నలభై నాలుగు ఉంటే అందులో అదానీ చేతిలో ఏడు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. సో ఏవి ఇంటర్నేషనల్, ఇది ఒక డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఉంది నవీ ముంబైది, అది ఇంకా ఆపరేషనల్గా లేదు. ఈ ఏడు ఎయిర్పోర్ట్లు ఏంటంటే ఒకటి అహ్మదాబాదు, ముంబై, ఈ ఏడు ఎయిర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అదానీ కంట్రోల్లోకి వచ్చాయి. మామూలుగా మోడీ ప్రభుత్వం వచ్చినాక అదానీ చేసే ఒక మెథడ్ ఏంటంటే వేరే వాళ్ళని బెదిరించడము లేకపోతే వాళ్ళని భయపెట్టడము ద్వారా ఆ ఎయిర్పోర్ట్ల మెయింటెనెన్స్ని తను తీసుకోవడం, అట్లాగే సీపోర్ట్ల మెయింటెనెన్స్ని కూడా సీపోర్ట్లను కూడా తను కైవసం చేసుకోవడం అనేది ఈ ప్రాసెస్ జరిగిందనేది చెప్తున్నారు. అట్లాగా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్, దీన్ని ఎస్విపిఐఏ అంటారు. ఎస్విపిఐఏ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఈ ఈ ఎయిర్పోర్టు అదానీకి యాభై ఏళ్ల లీజుకి నవంబర్ ఏడు రెండు వేల ఇరవైన కంట్రోల్ అదానీ దగ్గరకు వచ్చింది. Adani company Adani airport holdings limited A A H L, ఈ ఏఏహెచ్ఎల్ ఆధ్వర్యంలో ఈ కంపెనీ ఉంది. మొత్తం ఇప్పుడు అదానీ దగ్గర ఉన్న ఏడు ఏడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో ఇది ఒకటి అనమాట. దీంతోపాటు ఇప్పుడు బిడ్డింగ్ ఇయర్ బిడ్డింగ్ చేస్తుంది. ఈ దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు ఎయిర్పోర్ట్లు తన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి అదానీ కంపెనీ సీరియస్గా ట్రై చేస్తుందని చెబుతున్నారు. అంటే ఓవరాల్గా ఇప్పటి వరకు అదానీ దగ్గర ఉన్న ఈ ఎయిర్పోర్ట్లలో twenty five percent passenger traffic, thirty three percent cargo traffic Adani కంట్రోల్లో ఉన్నాయి. సో అందువల్ల అదానీ సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా మోడీకి అదానీ సన్నిహితుడు కాబట్టి అదానికి కట్టబెడుతున్నారు. అదానీ లోపాలని చూసి చూడనట్టు మోడీ గవర్నమెంట్, ఎందుకంటే అక్కడ గుజరాత్లో కూడా బీజే గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంది. సాక్షాత్తు విజయ్ రూపానీ ఎక్స్ సీఎం కూడా చనిపోయాడు, బీజేపీ సీఎం. ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ ఎయిర్పోర్ట్ని సరిగా ఇంప్రూవ్ చేయలేదు అనే విమర్శలు వస్తున్నాయి. సో ఇప్పుడు అదానీ కంట్రోల్లో ఉండే ఈ ఎయిర్పోర్ట్లో ప్రధానంగా ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, నెంబర్ వన్ ఏంటంటే సేఫ్టీ జోన్, బఫర్ జోన్ అంటారు అన్నమాట. బఫర్ జోన్ అనేది చుట్టుపక్కల ఉండాలి, ఇమీడియట్గా ఆనుకొని జనావాసాలు కానీ ఇంకోటి ఉండకూడదు. బఫర్ జోను క్రియేట్ చేయాలి. ఆ బఫర్ జోన్ అనేది లేదు, క్రాంప్డ్గా ఉంది ఎయిర్పోర్ట్ అంతా. సో తగినంత స్పేస్ లేదు. నిజానికి మన ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇవన్నీ చూస్తుంది. Airports authority of India Gujarati ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచో అడుక్కుంటుంది, మాకు ఇరవై తొమ్మిది పాయింట్ సెవెన్ ఏకర్స్ని గుర్తించింది, ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఎకరాలని మాకు ఇవ్వండి, మేము ఎక్స్పాండ్ చేయాలి ఎయిర్పోర్ట్ని అని అడుగుతూ ఉంటే గుజరాత్ ప్రభుత్వం ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ దాదాపు ఐదు వందల పైన కుటుంబాలని ఖాళీ చేయాల్సి ఉంటుంది. అవి చేస్తే వాళ్ళకి ఓటు బ్యాంక్ ప్రాబ్లం అని ఈ పాలిటిక్స్ వల్ల వల్ల దీని ఎక్స్పాన్షన్కి ఇవ్వలేదు. అందువల్ల బఫర్ జోన్ లేకపోవడం అనేది మేజర్ ప్రాబ్లం. నిజానికి కానీ బఫర్ జోన్ కానీ ఉనుంటే ఇంత పెద్ద ప్రాణ నష్టం జరిగేది కాదు. ఆ ఫ్లైట్ ఎక్క ఏ ఖాళీ ప్లేస్లో పడి ఉంటే వాళ్ళు మాత్రమే చనిపోయేవాళ్ళు, కానీ ఈ స్టూడెంట్లు ఎంతమంది చనిపోవడం కానీ, అది కూడా మెడికల్ స్టూడెంట్లు, డాక్టర్స్ వాళ్ళు, ఇంతమంది డాక్టర్స్ చనిపోవడం అనేది దేశానికి కూడా ఎంతో కో లాస్ అనమాట. సో అది జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ బఫర్ జోను క్లియర్గా సేఫ్టీ జోన్ అనేది లేకపోవడం. రెండోది నోటం సిస్టమ్ సరిగా లేదంటున్నారు. నోటం సిస్టమ్ అంటే నోటీస్ టు ఎయిర్మెన్ అంటారు, అంటే ఏసీటీ కోఆర్డినేషన్.